కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ లోక కళ్యాణం గురించి నిత్యం మరి పాటుపడే ఈ హరే కృష్ణ ఫౌండేషన్కు సంబంధించిన పెద్దలు గౌరవనీయులు his grace Shri Madhu Pandit Dasa గారికి, founder and chairman Akshaya Patra foundation గారికి, వారితో పాటు ఈరోజు హరే కృష్ణ మూవ్మెంట్కి సంబంధించిన రీజనల్ ప్రెసిడెంట్ శ్రీ సత్యగౌర చంద్రదాస గారికి, మరి ఈరోజు ప్రధానంగా అనంత శేష స్థాపన నాలుగు వందల ముప్పై ఫీట్లకు సంబంధించి దేశంలోనే నేను అనుకుంటాను మొట్టమొదటి అతిపెద్ద టవర్ నిర్మాణం చేయాలనే సంకల్పంతో ఆ భగవంతుడిచ్చిన ఆశీర్వాదంతో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యములో ఈరోజు అనంత శేష స్థాపన ఆలయానికి మనం శంకుస్థాపనలు చేస్తూ ఉన్నాం. నాతో పాటు మరి స్థానిక ఎమ్మెల్సీ సభ్యులు పెద్దలు పట్నం మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ గారు, అదేవిధంగా సోదరులు డాక్టర్ రోహిన్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్న మరి అనేక మంది వేదికపై ఆసీనులైన ఈ హరే కృష్ణ మూమెంట్కు సంబంధించిన పెద్దలు, దాంతోపాటు వేదికపై ఉన్న వివిధ హోదాల్లో ఉన్న మా మిత్రులు, సోదరులు, సోదరిమణులు, అటువైపున్న భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా మరి నమస్కారాలు. ఆ భగవంతుని ఆశీస్సులతో ఈరోజు మాకు కూడా ఒక అవకాశం దొరికింది. ఒక ప్రధానమైన దేవాలయం, ఒక ప్రముఖమైన దేవాలయం నిర్మాణ కార్యక్రమంలో భాగస్వాములు చేసిన హరికృష్ణ మరి ఫౌండేషన్కు సంబంధించిన పెద్దలందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మొట్టమొదటిగా మరి ఆరు ఎకరాలు, అది కూడా కోకాపేటలో భూదానం చేసిన అగర్వాల్ గారు వారి మిత్రులకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చుట్టుపక్కల చూస్తే మరి అన్నీ కూడా కాంక్రీట్ జంగల్, పెద్ద పెద్ద సముదాయాలు కలుగున్న చోట వాణిజ్యం వ్యాపారంతో ఇక్కడున్న భవనాల మధ్యలో స్పిరిచువలిజం తీసుకురావాలి అనే ఒక ఆలోచనతో స్పిరిచువల్గా, ఆధ్యాత్మికంగా, అదేవిధంగా స్పిరిచువల్గా ఇక్కడ అందరూ కూడా ఒక వసతి కలిగియాలని ఆలోచన చేసిన ట్రస్ట్ వారికి ప్రత్యేకంగా హరేకృష్ణ హెరిటేజ్ టవర్ నిర్మాణానికి మరి ఆలోచన చేసి ముందుకు పోతా ఉన్న తరుణంలో ఈ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తూ ఉన్న రీతిలో భాగస్వామ్యంలో ఈరోజు ఒకటి ఈ ప్రాంతము, ఈ రాష్ట్రము హైదరాబాదు విద్యా కేంద్రంగా నిలవాలని, నైపుణ్య కేంద్రాలుగా నిలవాలని ఇప్పుడే మేము ఒక స్పోర్ట్స్ ఈవెంట్కి వెళ్ళొస్తా ఉన్నాం. మరి ఇక్కడ స్పోర్ట్స్ కూడా రాబోయే ఒలింపిక్స్లో కానీ ఇతర ఏషియా ఖండాల్లో మనకు మన క్రీడాకారులకి అరుదైన స్థానం కల్పించే విధంగా to forward thinking of an individual. So we would like to relate our technology, our development with the strong religious ethos and move forward. The Telangana state is meant for it and we would be going for it, sir. So ఈ దీంతో నేను మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను, భక్తులందరికీ కూడా, ప్రధానంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రధానంగా ఇక్కడ ఉన్న చెరువులను కాపాడాలి. మరి హైదరాబాద్లోనే కాదు, రాష్ట్రంలో ఉన్న చెరువులు అన్యాక్రాంతం కాకుండా చూడాలనే ఒక సంకల్పనతో, ఒక ప్రధానమైన ఉద్దేశంతో వారు చేస్తూ ఉన్న ఒక గొప్ప సంకల్పానికి నేను ఇక్కడ ఉన్న పెద్దలందరూ, ఎందుకంటే మీరు రోజు పూజలు చేస్తూ ఉంటారు, దానాలు ధర్మాలు చేస్తూ ఉంటారు, మీ ఆశీస్సులు మీ ఆశీర్వాదం ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, పెద్దలందరినీ కోరుతూ మరొకసారి మరి అనంత శేష స్థాపనకు సంబంధించి హరికృష్ణ హెరిటేజ్ టవర్ నిర్మాణం చేస్తా ఉన్న పెద్దలకి హృదయపూర్వకంగా నా నమస్కారాలు, కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు.